1989వ సంవత్సరమున
1989 में
నేను 4వ తరగతిలో పరిశుద్ధాత్మ పొందాను.
मैं चौथी क्लास में मेरे पवित्र आत्मा से भरपूर हो गया।
మాది భీమారం గ్రామం,
हमारा बीमार गांव से और जो हनुमकोंडा के पास में रहती है, हमको चार दादा है,
హనుమకొండ దగ్గర ఉంటుంది. మాకు నలుగురు తాతలు, చాలా పెద్ద ఉమ్మడి కుటుంబం,
बहुत बड़ा उम्मड़ी कुटुंब है, परिवार है
చాలా ఆస్తి పరులు తాతలు.
और बहुत सारे संपत्ति रहने वाला है।
మా ఆస్తులన్నీ తాగుడు వలన కోల్పోయాం.
और जो हमारा धन दौलत पीने के द्वारा उसको खराब कर दिया।
కానీ మాకు దేవుడిచ్చిన ఆస్తి భీమారంలో
लेकिन परमेश्वर जो मुझे दिया हुआ जो दौलत है,
మా ముత్తాత పంచిన ఆస్తి
हमारा बाप दादा लोगों ने जो बेच दिया हुआ उस संपत्ति को और किसको दिया मालूम है?
ఎవరికి ఇచ్చాము? ఉన్న ఆస్తి తీసుకెళ్లి దేవుడు మాకు ఇచ్చాడు, దేవుని చేతిలో పెట్టాము.
और जो परमेश्वर हमें दिया है उस धन दौलत को परमेश्वर के हाथों में दे लिया है।
మా తాతకు ఇద్దరు కొడుకులు,
और मेरा दादा को भी दो बच्चा है, दो लड़का है, चार बेटियां है।
నలుగురు కుమార్తెలు. అవును ప్రియమైన దేవుని పిల్లలారా, నాన్నకు నేను ఇదిగో మేము కూడా ముగ్గురు అన్నదమ్ములం.
हाँ परमेश्वर के बच्चे, हम लोग भी तीन भाई लोग हैं।
నాకన్నా పెద్దయిన చనిపోయాడు.
मुझसे बड़ा वाला मर गया।
ప్రియమైన దేవుని పిల్లలారా, నాన్న టాపి పేస్త్రి.
हाँ परमेश्वर के बच्चे, अब मेरा जो पिता है मिस्त्री था।
అమ్మ ఏం చేసేదో తెలుసా?
माँ क्या करती?
స్వీపర్ పనిచేసేది.
स्वीपर का काम
మా నాన్నకు దాపిచ్చి ఇల్లంతా కట్టమంటే కట్టేవాడు.
और सब कुछ भी और उसको पिए के और घर बनाने बोलते थे।
ఒకసారి నా జీవితం అంతా దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు.
एक बार मेरा जिंदगी को और परमेश्वर याद रखिया, ए दासना, और मुझे घर नहीं है,
ఓ దాసన్నా, నాకు ఇల్లు లేదు, నీకున్న 400 గజాల భూమి
आपके जो पास में रहने वाला 400 गज का उसके जमीन को
మాకు ఇయ్యమనగానే రాసిచ్చేది.
और हमको देने बोले तो लिख के दे देते।
ఒకరు 6 గుంటలు రాసిచ్చాడు,
कोई 6 गुंटा दे दिया है, कोई 3 गुंटा दे दिया है।
ఒకరు 3 గుంటలు రాసిచ్చాడు. ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ తాకిపిస్తే సంతకాలు పెట్టేది,
और पी के और कहीं भी और उसको सिग्नेचर करते थे, घर बनाते थे
ఇండ్లు కట్టేది బాగా. కానీ ఎవరి దగ్గర పైసలు అడిగి చెప్తాడు కాదు.
और किसी के पास में नहीं बोलते थे।
5 రూపాయలు ఇచ్చిన తీసుకునేవాడు, అర్ధ రూపాయి ఇచ్చిన తీసుకునేవాడు, ఏమి ఇవ్వకున్నా పైసలు పని చేసేవాడు.
5 रुपए देंगे तो हम अभी बोलते थे, आधा रुपए देंगे तो दे लेते थे, कुछ भी नहीं देंगे तो भी काम करते थे।
కానీ మా అమ్మ ఏం చేసేది తెలుసా?
मेरे माँ क्या
నెలకు 20 రూపాయలు ఆమె ఉద్యోగం.
और उसको महीने में 20 रुपए उसका नौकरी है।
మరి ఆయన దాగేది.
और वो पीते थे।
మా అమ్మది వడ్డపెల్లి.
हम लोगों का एक वडपली है।
మా తాత బాగా జైపాల్ రెడ్డి దగ్గర షేర్దార్, బాగా ఇమ్మడి దుర్గ అంటే పేరు పొందిన ఆయన వ్యక్తి. ఆమె ఆయన బిడ్డను బాగా గౌరవంగా బతికేది. ఆయన దగ్గరికి వెళ్ళి ఉద్యోగం సంపాదించుకొని, ఉద్యోగం చేస్తే ఏం సరిపోతుంది మా నాన్నది 25 రూపాయల జాబ్ ఏం సరిపోతుంది, పో నీ జాబ్ వద్దు గీవద్దు. మా నాన్న కూడా మెడికల్ కాలేజీలో మంచి వంట మనిషి, బాగా వండేది. 100 కిలోల గోధుమ పిండి పిసికేది.
అలాంటికి చేతబడులు చేసి ఇదిగో ఉద్యోగం కోల్పోయేటట్టు, త్రాగుడుకు తాగేది బాగా, మరి తాగితేమో బట్టలు ఊసిపోయేటట్టు కాదు, సోయి సొక్కు లేకుండా పడిపోయేవాడు కాదు. కనుక ఎవరితో గొడవ జగడం, ఇప్పటికీ మా నాన్నని ఏమంటారంటే దేవుడు అంటారు. మా అమ్మని అనరు, మా నాన్ననే అంటారు దేవుడు. దేవదాసయ్య గారు ఊరోళ్ళంతా ఏడుస్తారు వచ్చినప్పుడల్లా. ఎందుకు చెప్తున్నంటే పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో ఉన్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, నేను ఐస్ క్రీమ్ కంపెనీలో పనిచేసేవాడిని.
प्यारे परमेश्वर के बच्चे, मैंने आइसक्रीम कंपनी में काम करते थे
ఎందుకంటే నాన్న బాగా తాగేది కనుక
और मेरे पिता बहुत पीते थे।
మా నాన్న అందరికి దాన ధర్మాలు చేసేది.
मेरे पिता बहुत सारे सब कुछ देते थे।
తాత సంపాదించిన ఆస్తి మొత్తం భీమారం మందిరానికి ఇచ్చేశాడు.
आज जो दादा ने कमाया सब कुछ उसको दे दिया है।
మా నాన్న దాన ధర్మకర్త కనుక నేను నిలబడ్డా. అమ్మ ఇండ్లల్లో పనిచేసేవాడిని నేను బాగా. ఇండ్లల్లో పనిచేస్తూ, ఐస్ క్రీమ్లు అమ్ముతూ, గోడంలో పనిచేస్తూ, ఇదిగో మరి ప్రియమైన పక్క షాపులు 2 రూపాయలు కొట్టి అమ్ముతూ, నేను శుద్ధ కొట్టి టీచర్లకు అమ్ముతూ హసన్పర్తి హై స్కూల్లో నేను 10వ తరగతి పూర్తి చేశాను.
श्रीपति हाई स्कूल में मैंने 10वीं पढ़ाई किया है।
టీచర్లకు నేనంటే చాలా ఇష్టం. మా సారు రామ నరసింహాచారి నేనంటే బాగా ఇష్టం. ఎర్ర టెండలో ఐస్ క్రీమ్ డబ్బెత్తుకొని పోతున్నాను. నా కాళ్ళ నిండా ఇంతింత పొక్కులున్నాయి. పొక్కులు చితికి నీరు గారి, ఇదిగో రక్తం గారేది అక్కడక్కడ. అలాంటి సమయంలో అంట్లు తోమి తోమి చేతులుండే పొక్కులే ఇసుక పట్టేది. గోడంలో పనిచేసినప్పుడు మా సార్ చూశాడు ఒకరోజు, ఏమన్నాడంటే, ఏ ఇట్రా బండి మీద కూర్చో, ఏంటి చెట్ల కింద కూర్చున్నావు అంటే, సార్ ఐస్ క్రీమ్లు అమ్మటోని ఇళ్ళల్లో పనిచేసేటోని మీ బండి మీద కూర్చునే అర్హత నాకు లేదయ్యా, నన్ను క్షమించయ్యా అన్నప్పుడు, లేదు లేదు కూర్చుంటావా లేదా, ఎందుకంటే నేను రోజు హై స్కూల్లో సారుకు రోజు సారు షూ తుడిచేది శుభ్రంగా, సారు టేబుల్ తుడిచేది, ఆ పైల్స్ చదిరేది, చక్కగా రూమ్ శుభ్రంగా పెట్టేది, పరిచర్య చేసేది, సారికి అరటి పండ్లు అన్ని తీసుకొచ్చి పెట్టేది అన్నట్టు. ఆయన అనుకున్నాడు అటెండర్ చేస్తాను అనుకోని అటెండర్కు ఆయనకు ఏమిచ్చిందంటే బహుమతి మరి ఇచ్చాడు. మంచి అవార్డు ఇస్తే టీచర్ వాళ్ళు అన్నారు, ఆయనకు కాదు పాల్సన్ రాజయ్య గారికి ఇవ్వండి, పాల్సన్ రాజుకి ఇవ్వండి, ఆయన చేసేది అన్నప్పుడు హెడ్ మాస్టర్ నన్ను బండి మీద కూర్చుండబెట్టి నా చేయి పట్టుకొని ముద్దు పెట్టుకొని, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను దేవుడు గొప్ప వ్యక్తిగా చేస్తాడయ్యా, నాకు తెలుసు, నువ్వు my son, నా కొడుకు నువ్వు.
आमीन।
మా మందిరం ఓపెనింగ్ అప్పుడు వచ్చి ఏడ్చాడు అక్కడ. నేను రెండు చేతులు కట్టుకొని సార్ రాగా నిలబడితే, లేదు నేను నిలబడాలి నీ ముందు, ఎందుకంటే నువ్వు నాకు గురువు. ఒకప్పుడు నువ్వు నేను గురువును, కానీ ఇప్పుడు కాదు, దేవుడు నిన్ను ఈ అంతస్తులో నీకు గుర్తుందంటే, అవును సార్, అసన్పర్తికి నేను డబ్బెత్తుకొని వెళ్ళినప్పుడు మీరేం చేశారంటే, నా కొరకు మీరు చేసిన కార్యం మామూలు కార్యం కాదు, నాకు తెలుసు, నాకు మీరు అన్నం పెట్టారు సార్, నన్ను ప్రేమించారని చెప్పాను. ఆ విధంగా అలాంటి నన్ను ఈ స్థితికి తీసుకొచ్చాడు దేవుడు.
इस प्रकार से परमेश्वर ने मेरे इस स्थिति में लेके आया।
నాన్న త్రాగడము ద్వారా, మా నాన్న ఆ పరిస్థితి ఉండడం ద్వారా నేను ఇదిగో మరి చాలా కష్టపడి పనిచేసి బ్రతికాం.
और हमारे पिता इस रहने के द्वारा कष्ट उठा के
ఎవరింట్లో అడుక్కొని తినపోయేది,
किसी से मांग के नहीं खाया।
ఆహారం లేకుంటే టిఫిన్ డబ్బాలో నీళ్లు తీసుకుపోయేది స్కూల్కు.
खाना नहीं तो हम टिफिन भी जो बॉक्स में पानी लेते थे।
నా తోటి విద్యార్థులందరూ టిఫిన్ తెచ్చుకునేది. మధ్యాహ్నం మా స్కూలు,
मेरे साथ रहने वाला विद्यार्थी लोग और
మేము 11 గంటలకు పోవాలి, 12:30కు మా స్కూలు.
12:30 बजे हमारे स्कूल है
ఒక్క పూట స్కూలు కనుక నేను చెప్పేది టిఫిన్ పట్టుకొని వెళ్ళేది.
और टिफिन लेके जाते थे।
మరి నాకు టిఫిన్ ఉండపోయేది.
मुझे कोई टिफिन नहीं है,
నేను ప్రార్థన చేసుకునేది.
मैंने प्रार्थना करते थे।
రోజు ఒక్క పూటే తినాలి నేను.
और दिन में एक समय खाते थे।
అందరి ముందు విలువ పోతుంది కావచ్చు, ఇంట్లో భోజనం తెచ్చుకున్నావు, ఏం కూర ఏం కూర అనేది నా క్లాస్మేట్లు అడిగేవారు.
और मेरे जो क्लासमेट से पूछते थे कि क्या कौन सा खाना है आपके पास में।
ఆ టిఫిన్ డబ్బా నిండా నీళ్లు నింపుకొని నీళ్లు తాగేది.
टिफिन बॉक्स में मैंने और पानी भर के ले जाते थे।
ఒకరోజు మా టీచర్ చూసేది,
एक बार मेरे टीचर देखा,
ఏంట్రా ఈ పరిస్థితి,
क्या है स्थिति,
ఏం కూర తీసుకొచ్చుకున్నావు అనేది.
क्या सब्जी लेके आया बोलते थे।
దేవుడు నాకు ఇచ్చిన కూర తెచ్చుకున్న అన్నం తినంటే చూపెట్టాలకు టిఫిన్ నీళ్లుంటే ఆమె నీళ్లు పడబోసి మీద పడి బాగా ఏడ్చి, ఎందుకు ఈ కుటుంబంలో పుట్టావు నాయనా, ఎందుకు మాకు అన్నం అని చెప్పి అబద్ధం ఆడేవు కదంటే, టీచర్ అమ్మ నాన్న కుటుంబ పరువు తీయద్దు, జీవితంలో కుటుంబం పరువు తీయద్దు, ఎవ్వరికి చెప్పొద్దు అని నేను చెప్పి అలాగూ 2 మొక్కజొన్నలు కంకులు తిని బ్రతికేది. పల్లికాయ ఉడకబెట్టుకుని ఇంత తిని, పెసళ్ళు ఉడకబెట్టుకొని తిని, అమ్మ మొక్కజొన్న గడక తీసుకొని అలాగూ గడుపుతూ సమయంలో నేను నిలబడుతూ కాలు పడిపోయిందమ్మా. ఎన్ని హాస్పిటల్ పోయినా తగ్గలేదు. కానీ ఇదిగో ప్రభువుని అన్నాను, ఇక నేను చనిపోదామనిపించింది. అమ్మ మంత్రగాన్ని నాయనమ్మ తీసుకొచ్చింది. మంత్రగాన్ని తీసుకొస్తే చెప్పాను, యేసు ప్రభుని నమ్ముకో, నువ్వు పరలోక రాజ్యం పోతావు అని చెప్పాను. ఆ మంత్రగాడు ఏమన్నాడంటే, ఇట్లాంటి కొడుకు అన్నాడేందమ్మా, భీమారంలో ఉన్న వాళ్ళంతా, ఆ సంఘాల వాళ్ళంతా, అక్కడ చాలామంది క్రైస్తవులు కూడా మా దగ్గరికి వచ్చి తాయితలు కట్టించుకుంటారు, కానీ ఏంటమ్మా ఈ పరిస్థితి అని తాయితలు కట్టి వెళ్ళిపోతే నేను అవన్నీ ఏం చేశానంటే తీసి పడేసి ప్రభు పాదాల దగ్గర కూర్చొని ప్రార్థన చేస్తుంటే నా నిలబడ్డ కాలు విపరీతమైన నొప్పి. నాన్న 89వ సంవత్సరం జూన్లో పడిపోయి నాన్న చనిపోయాడు. సడన్గా చనిపోయాడు. ఇంటి ముందు కోళ్ళు, నిమ్మకాయలు, కుంకుమ పడి ఉన్నాయి, కొబ్బరికాయలు వేసి. తర్వాత ఆగస్టు 15వ తారీఖు నేను జబ్బులో పడిపోయాను. హాస్పిటల్ తీసుకెళ్లారు క్లాస్మేట్లు, టీచర్లు కలిసి, కానీ ఏం లేదని రిపోర్ట్లలో వస్తుంది. కానీ ఏం చేయాలి? రొక్కాడితే డొక్కాడుతుంది పరిస్థితి, కానీ రెక్కాడితే డొక్కాడే పరిస్థితి. ఎవరికి ఎవరు ఈ లోకములో? ప్రభుని అడుగుతున్నాను, ప్రభువా, నా కుటుంబ పరిస్థితి నీకు తెలుసు.
हे प्रभु, मेरे परिवार की परिस्थिति आपको मालूम है।
నేను పని చేస్తే తమ్ముడు అమ్మ అన్నం తింటారు ఎక్కువ,
मैं काम करेगा तो मेरे
చిట్టీలు కట్టాలి, మరి ఇంట్లోకి వెళ్ళదు, అప్పులు ఇల్లు కట్టి అప్పులు అయినాయి.
चिट्ठी भेजना है,
ఏం చేయాలి ప్రభువా? నీకు ఇష్టమైతే నన్ను బాగు చేయి, నన్ను తీసుకో అంటే మరి టీచర్ వాళ్ళేమో, ఏ చిన్నప్పటి నుండి బాగా బైబిల్ చదువుతావు, ప్రార్థన చేస్తావు, ఎందుకురా ఈ కష్టాలు నీకే రావాలని అడిగారు. కానీ ప్రభువు నన్ను ప్రేమిస్తున్నాడు, చిన్నప్పటి బైబిల్ పడతావు. ఆ విధంగా నేను కష్టపడ్డప్పుడు నా బాల్యమే చెప్తా, మా సేవా జీవితం వచ్చే వారం చెప్తా, మీరందరు రండి. ఆ విధంగా నేను బాగా బైబిల్ చదువుతూ ప్రార్థన చేస్తూ ఆ నిమ్మకాయలు తాయితలు అవన్నీ తగలబెట్టిస్తే ఇక నొప్పి ఇంకెక్కువ అవుతుంది. కానీ చెప్పాను, అమ్మా ఇది నాకు నొప్పి ఎక్కువ భరించలేకపోతున్నా అంటే, మీ అయ్య సమాధి దగ్గర పోయి లేపుకొని అడుక్కొని పో, అక్కడ కూర్చోపో, మీ అయ్య నా గండాన గణేష్ పడేసిపోయిన రా, నీ అయ్యకు సావచ్చింది నీకొత్తలేదు మాకొత్తలేదని ఆ కోపం మీద బాగా తిట్టాది. టీచర్లు కోపం చేశారు. ఊకే బైబిల్ బైబిల్ అని తెచ్చితే బైబిల్ ఏం చేసింది అన్నప్పుడు, దేవుణ్ణి అనద్దు బైబిల్ అనద్దు, నన్ను చంపినా మంచిది అంటే అందరు దూషిస్తున్న సమయంలో నాకు అనిపించేది, నేను చేపట్టి నా దేవుణ్ణి దూషిస్తున్నారు.
मेरे नाम के कारण और मैं परमेश्वर को नफरत कर रहा है।
బాగా ఏడ్చినప్పుడు మా చిన్నమ్మ, మా చిన్న బెన్నె బాబాయ్, మా చిన్నమ్మ వచ్చి ఇంటి పక్క పెద్దమ్మ అత్తమ్మ వాళ్ళు వచ్చేదనుకో, వచ్చి బాగా ప్రార్థన చెయ్యి నాన్న, 2 అడుగులు వేసి నడువు మెల్లమెల్లగా, ఎంతసేపు కూర్చుంటావు, యేసు ప్రభు బాగు చేస్తాను నాన్న అంటే 4 అడుగులు వేసేది, మళ్ళా నొప్పి, విపరీతమైన నొప్పి, బట్టేసి కుట్టినట్టే భయంకరమైన నొప్పి, హృదయంలో ఉన్న బాధ భరించలేను. ఐస్ క్రేట్లు అమ్మాలి, ఎవరు అమ్ముతారు? రోజు ఇళ్ళల్లో పని చేయాలి, ఎవడు చేస్తాడు? ఇంకెన్నెళ్ళు ఎత్తావు? గోడంలో పని చేయాలి, ఉష్క బట్ట పోవాలి, ఊకే పంట అన్నవేంది, నేనేం చేయాలి అంటే నాకు సావస్తలేదు ప్రభువా.
నన్ను తీసుకో యేసయ్యా అని కన్నీళ్లు కాస్తూ, దీని అన్నిటికంటే బదులు నేను కూడా చనిపోతే పీడాపోతుంది ఇంట్లో, దేవుని తిట్టించుడు, కుటుంబానికి భారంగా నేను ఎందుకు ఉండాలని నా క్లాస్మేట్తో చెప్పాను. ఒకవేళ అరే నేను చనిపోతే ఇదిగో నా దగ్గర డబ్బులు లేవు, నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికేదను ప్రభో, నా ప్రియుడా, నా హితుడా, నా ప్రాణనాథుడా, నా రక్షకా. యేసయ్యా, ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యేసే పరలోకములో. నన్ను చూపెట్టండి బాబు, ఆ జోయల్కి ఏం తెలియదు అసలు, ఊకే నన్ను చూపెడితే ఏమవుతుందయా? ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యేసే పరలోకములో. ఎవరికి ఎవరు ఈ లోకములో. బయటికి పో, బయటికి పంపి, బయటికి పోమని, బయటికి పంపి, అక్కడ కూర్చుండబెట్టి బయట. ఎవరెవరు ఎదురవుతుంటారు, ప్రాణానికి నా ప్రాణం అంటారు.
ఎవరెవరో ఎదురవుతుంటారు, ప్రాణానికి నా ప్రాణం అంటారు. కష్టాలలో వారు కదలిపోతారు, కష్టాలలో వారు కదలిపోతారు. కరుణగల యేసు నీతో ఉంటాడు. అమ్మా, కరుణగల యేసు నాతో ఉంటాడు. ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యేసే పరలోకములో. ఎవరికి ఎవరు ఈ లోకములో. ఎవరు కాదమ్మా. అందరంటారు నేనున్నా, నేనున్నా, ఏ నేనున్నా. అమ్మ కాదు, నాన్న కాదు, కొడుకు కాదు, బిడ్డ కాదు, బంధువులు కాదు, చుట్టాలు కాదు, ప్రపంచంలో ఎవరు కాదమ్మా. ఒక యేసు ప్రభు మనతో ఉంటాడు. కన్నీరు గారుస్తున్న దేవుని పిల్లలారా, ఈ లోకములో మనకెవ్వరుండారు. యేసు ప్రభు ఒక్కడే ఉంటాడు. ఎవ్వరు కాదమ్మా, ఎవ్వరు కాదు, అన్నదమ్ములు కాదు, చెల్లెళ్ళు కాదు, అక్కలు కాదు. ధనము నీకుంటే అందరూ వస్తారు, దరిద్రుడవైతే దరికెవ్వరు రారు. ధనము నీకుంటే అందరూ వస్తారు, దరిద్రుడవైతే దరికెవ్వరు రారు. ఎవరిని నమ్మినా ఫలితము లేదురా, ఎవరిని నమ్మినా ఫలితము లేదమ్మా. యేసుని నమ్మిన మోక్షముందిరా. యేసుని నమ్మిన నా పరిస్థితి అదే. రాత్రంతా ఏడ్చాను, ప్రభువా, దిక్కుమాల నన్ను, దరిద్రుడను, మనుషులతో త్రోసివేయబడ్డాను ప్రభువా. ఐస్ క్రీమ్లు అమ్ముతూ, ఇళ్ళల్లో పనిచేయచ్చు, గోడాములో పనిచేయచ్చు, పొలాలలో పనిచేయచ్చు, పక్క సాపలు అమ్ముతూ, శుద్ధ అమ్ముతూ ఇళ్ళల్లో తిరుక్కుంటున్నా నన్ను ప్రభువా.
నేనంటే ఎంత ప్రేమయ్యా, ఊరు పెట్టుకొని చావాలనుకున్నాను, తాడు దగ్గర పెట్టుకున్నాను. యేసయ్యా, నన్ను ఈరోజు బ్రతికిస్తే నీ సాక్షిగా జీవిస్తాను, లేదా చనిపోతాను. క్లాస్మేట్తో చెప్పాను, నా దగ్గర డబ్బులు పలానా టీచర్ దగ్గర ఉన్నాయి, దాచుకున్నాయి, చనిపోతే సమాధి ఖర్చు తీసుకోరా. ప్రియమైన దేవుని పిల్లలారా,
प्यारे परमेश्वर के बच्चे,
కన్నీరు గారుస్తున్నాను.
आंसू बह रहा है।
యేసు ప్రభువా నన్ను తీసుకో, నేను ఎవరికి ప్రయోజనకరంగా లేదు,
यीशु मुझे ले लिए, मैं किसी के और उपयोग में नहीं है,
నా సాక్ష్యం కరెక్ట్ లేదు, నన్ను బ్రతికించయ్యా అని కన్నీళ్లు గారుస్తున్నాను.
मेरे गवाही सही नहीं है, और मुझे बचाइए। आंसू बहते हुए
ఎప్పుడు ఊరి పెట్టుకొని చనిపోవాలని దయచేస్తున్నాను.
मैं अपने फांसी लगा के मृत्यु होना चाहता है।
కన్నీరు కారుస్తున్న అమ్మలారా, నీ జీవితంలో ఎన్నో కష్టాలు వస్తాయి.
आंसू बहने वाला मालो, और कितना भी कष्ट क्यों ना हो,
ఏ బంధువు నీతో ఉండడమ్మా,
कोई भी रिश्तेदार नहीं रहता है,
ఏ భర్త భార్య పిల్లలు రక్షించరెవరు.
कोई पति पत्नी आपको नहीं पहचानता है।
నా జీవితంలో కూడా నేను అడుగుతున్నాను, యేసు ప్రభువా,
मेरा जिंदगी में भी मैं मांग रहा हूं, यीशु मसीह,
కొద్ది చిన్నగా కొట్టాలి. యేసు ప్రభువా
यीशु मसीह,
నన్ను బాగు చేయండి అయ్యా,
और मुझे बचाइए,
నన్ను రక్షించయ్యా,
मुझे उद्धार दे,
నన్ను రక్షించయ్యా.
मुझे उद्धार दे।
నేను తండ్రి లేని వాణ్ణి,
मेरे पिता नहीं है,
తల్లి తండ్రి బంధువు చుట్టం నాకెవ్వరు లేరయ్యా,
माता पिता रिश्तेदार कोई नहीं है,
నాకెవ్వరు లేరు ప్రభువా,
और कोई नहीं है।
నన్ను లేపు ప్రభు.
प्रभु मुझे उठा ले।
ఏడుస్తున్నాను, ఆ తాడు చూసి పట్టుకుంటున్నాను.
उस फांसी लगाने के लिए
ఈరోజు చివరి రోజు నాకు.
ये अंत का दिन में
అప్పుడు యేసు ప్రభు నా దగ్గరకు వచ్చాడు.
तभी यीशु मुझे मेरे पास आया,
నా కుమారుడు పౌల్,
मेरे बेटा पॉल,
నిన్ను నేను ప్రేమిస్తున్నాను.
मैं तुझे प्यार करता हूं।
ఇవాళ కూడా దేవుడు నాతో మాట్లాడిండు.
आज भी परमेश्वर मुझसे बातें किया, मेरे बेटा पॉल, आओ मुझे आपको प्यार करता हूं, मैं आपको प्यार कर रहा हूं,
నా కుమారుడు పౌల్, నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను ప్రేమిస్తున్నాను. రెండోది నిన్ను ఏర్పరచుకున్నాను.
मैं आपको अलग किया है,
మూడోది సువార్త ప్రకటించాలి.
सुसमाचार सुनाना है,
నాలుగవది నమ్మకంగా ఉండాలి.
और चौथी बात विश्वास में रहना है,
దివారాత్రములు కన్నీళ్లతో ప్రార్థన చేయాలి,
दिन और रात और आंसू बहते हुए दुआ करना है, उपवास रहना है।
ఉపవాసం ఉండాలి. ఇదిగో నేను నీకు బూదిగంతముల సొత్తు నేను నీకు ఇస్తాను.
और ये सारे संपत्ति मैं आपको देना चाहता हूं।
లే నా కుమారుడా,
मेरा मेरे बेटा उठो।
దేవుడు నాతో మాట్లాడిండమ్మా.
परमेश्वर मुझे बात किया।
నేను లేవడం నిలబడి కర్రిచ్చాడు నాకు.
मुझे लाठी दिया है।
నన్ను ప్రభు లేపాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా.
परमेश्वर ने मुझे उठा लिया।
నన్ను లేపిన దేవుడు నాలాగా నీకు శ్రమలు కలగవచ్చు.
मेरे जैसे आपको भी कष्ट हो सकता है।
నువ్వే విధంగా ఉండాలమ్మా?
आप कैसे रह?